ఏపీలో ఎన్నికలు ముగిశాక రాజకీయంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. టీడీపీలో చేరిన వైసీపీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిపై శాసనమండలి చైర్మన్ అనర్హత వేటు వేశారు. వైసీపీ ఎమ్మెల్సీగా ఎంపికైన ఆయన ఇటీవల టీడీపీలో చేరారు. దీనిపై వైసీపీ విప్ లేళ్ల అప్పిరెడ్డి శాసనమండలి చైర్మన్ మోషేను రాజుకు ఫిర్యాదు చేశారు. విచారణ జరిపిన చైర్మన్ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అనర్హత వేటు వేస్తున్నట్టు నిర్ధారించారు. ఈ మేరకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. మామూలుగా ఏదైనా ఫిర్యాదు వస్తే విచారణ చేయాలి, వివరణ తీసుకోవాలి. కానీ అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా సడన్ గా అనర్హత వేటు వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం మారితే ఎలాంటి కక్ష సాధింపులు చేయలేమన్న ఉద్దేశంతో ముందస్తుగా ఈ నిర్ణయాలు తీసుకున్నట్టు చెబుతున్నారు. మోషేన్ రాజు శాసనమండలి చైర్మన్ అయినప్పటికీ ఆయన సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేదని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటిదాకా కనీసం ఆరేడుగురు ఎమ్మెల్సీలు వైసీపీని ధిక్కరించారు. ఎన్నికల ఫలితాల వరకైనా వారు కట్టుదాటకుండా ఉంచాలని, వారిని భయపెట్టేందుకు ఇలాంటి నిర్ణయాలను తీసుకుంటున్నట్టుగా రాజకీయ విశ్లేషకులు అనుమానిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.